మహిళల ప్రపంచ కప్ 2025 ఫైనల్ సమరానికి రంగం సిద్ధమైంది. నావీ ముంబైలోని DY Patil స్టేడియంలో టైటిల్ కోసం భారత్, దక్షిణాఫ్రికా జట్లు అమీతుమీ తేల్చుకోనున్నాయి. 7 సార్లు ఛాంపియన్గా నిలిచిన ఆస్ట్రేలియాను సెమీస్లో మట్టి కరిపించి భారత్ ఫైనల్కు దూసుకొస్తే, బలమైన ఇంగ్లాండ్పై గెలిచి దక్షిణాఫ్రికా తుది పోరుకు అర్హత సాధించింది. ఇరు జట్లు అద్భుతమైన ఫామ్లో ఉండటంతో ఈ మ్యాచ్ హోరాహోరీగా సాగడం ఖాయమని అందరూ భావిస్తున్నారు. కాసేపట్లో జరగనున్న ఫైనల్ మ్యాచ్లో భారత మహిళల జట్టు గెలిచి చరిత్ర సృష్టించాలని అభిమానులు కోరుకుంటున్నారు. దీనిపై BCCI level 1 coach, Sports Authority India qualified coach Peddireddy Ramesh ఆటగాళ్లతో మా Kakinada special correspondent Nanaji face to face.
భారతదేశపు జనాభా అందరూ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ఈరోజు వన్డే మ్యాచ్ని మనం కాసేపట్లో వీక్షించబోతున్నాం. మన మహిళలు ఫైనల్కి వచ్చారు. అయితే ఈ మ్యాచ్ సంబంధించి చాలా సౌత్ ఆఫ్రికాకి అలాగే ఇండియాకి జరగబోతుంది. చాలా హోరాహోరీగా ఉత్కంఠంగా జరిగే మ్యాచ్లో ఇండియా విన్ అవుద్దని చెప్పేసి ఆశిద్దాం. అలాగే మనం ఇప్పుడు కాకినాడ ఏదైతే డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్లో ఉన్నామో, ఈ గ్రౌండ్ నుంచి మనం అలాగే కోచ్ గారు అలాగే ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో ఈ క్రికెట్ ఫీవర్ సంబంధించిన వీళ్ళందరూ కూడా వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. అలాగనే ఈరోజు మనకు మ్యాచ్ ఇవ్వాలని కోరుకుంటూ YK TV ఒక ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ మనకి కోచ్ గారు ఉన్నారు. సార్, మీ పేరేంటి?
నా పేరు రమేష్ పెద్దిరెడ్డి అండి. నేను బీసీసీఐ క్వాలిఫైడ్ కోచ్ని. 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కోచింగ్ ఇక్కడ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్లో. చాలా బాగా ఆడుతున్నారు ఉమెన్స్ ఇప్పుడు. ఎస్పెషల్లీ స్మృతి మంధాన, హర్మన్ ప్రీత్ కౌర్ మరియు Jemimah Rodrigues last match century కొట్టి నాట్అవుట్గా నుంచి ఎంతో అద్భుతంగా ఆడారు. అలాగే ఫైనల్ కూడా చాలా అద్భుతంగా ఆడి మనకి first time 50 overs World Cup women's తీసుకొస్తారని మనం ఆశిద్దాం. All the best team India.
అలాగనే దీంట్లో చెప్పుకుంటే కనుక మన దాంట్లో స్పిన్ అది ఎవరిది బాగుంది, లేదంటే ఒకవేళ ఈ బౌలింగు అలాగే ఈ బ్యాటింగ్లో ఏది మనకు ఆశ పెట్టుకోవచ్చు?
స్పిన్ బౌలింగ్ అయితే దీప్తి శర్మ మరియు చరణ్ ఫ్రమ్ కడప అమ్మాయి, మన ఆంధ్ర అమ్మాయి. తను కూడా ఇప్పుడు లాస్ట్ మ్యాచ్ చాలా అద్భుతంగా 10 ఓవర్లు వేసి 39 రన్లు ఇచ్చి క్రూషియల్ 2 వికెట్స్ తీసింది. అండ్ అలాగే బౌలర్స్, ఫాస్ట్ బౌలర్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఫీల్డింగ్ మొత్తం టీం అంతా కూడా చాలా 100% కమిట్మెంట్తో ఎంతో కంపల్సరీ నెగ్గాలన్న ప్రయత్నంతో మ్యాచ్ ఆడుతున్నారు. సో వాళ్ళందరూ ఒక ఏకధాటిగా ఆడితే డెఫినెట్గా మనం ఈజీగా నెగ్గచ్చు. ఎందుకంటే మన హోమ్ గ్రౌండ్ కాబట్టి ఇది 100% ఛాన్సెస్ మనకే ఉన్నాయి. అలాగే నెగ్గాలని ఆశిద్దాం. Thank you.
అదే రకంగా బ్యాటింగ్ చూసుకుంటే కనుక ఎవరి పెర్ఫార్మెన్స్ బాగుంది, అదే రకంగా మన ఆర్డర్ ప్రకారంగా ఎవరైతే బాగుంటారు?
బ్యాటింగ్ ప్రకారంగా ఓపెనింగ్ స్మృతి మంధాన చాలా బాగా ఆడుతుంది. అలాగే షఫాలి వర్మ కీపర్ అండ్ జెమిమా రోడ్రిగ్స్ తనొకళ్ళు, ఇంకా హర్లిన్ డియోల్ వాళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఆడుతున్నారు. ఎవరైతే ఛాన్స్ వచ్చిందో అందరూ ప్రూవ్ చేసుకున్నారు అమ్మాయిలందరూ. సో ఎట్లీ ఆ top order batsmen, specialist batsmens అందరూ బాగా ఆడితే ఈజీగా నెగ్గచ్చు మ్యాచ్ మనం.
అదే రకంగా మనకు ఆపోజిట్ ఏదైతే దక్షిణాఫ్రికా జట్టు ఉన్నదో ఆ జట్టు ఎలా ఉంది?
వాళ్ళు కూడా చాలా ఎక్స్పీరియన్స్ సైడ్ అండి. They are also trying very hard since past 10 years నుంచి చాలా హార్డ్గా వర్క్ చేస్తున్నారు. They also good side, especially అందులో కూడా కప్పి ఇంకా కొంతమంది ప్లేయర్స్ ఉన్నారు, వాళ్ళ చాలా అద్భుతంగా ఆడుతున్నారు. ఎందుకంటే వరల్డ్ క్లాస్ టీమ్స్ ఈ బోత్ టీమ్స్ కూడా, ఎస్పెషల్లీ ఎలైట్ ప్యానల్లో ఆడుతున్నాయి కాబట్టి. సో డెఫినెట్లీ గుడ్ ఫైట్ ఉంటుంది మ్యాచ్ మొత్తం. బట్ మన ఇండియన్స్ కాబట్టి we always support India and all the best team India. Thank you.
మీరు టీమిండియా ఆడుతుంది కాబట్టి మీరు ఏమనుకుంటున్నారు అసలు మ్యాచ్ గురించి?
All the best team India, 100%.
ఈరోజు ఇండియా అంటే ఉమెన్స్ వరల్డ్ కప్ ఆడుతుంది ఫైనల్, ఏం చెప్తావు?
ఇప్పుడు దాకా ఆడినట్టే ఆడిన టీమిండియా ఇప్పుడు దాకా ఆడారు. All the best for finals.
ఇప్పుడు ఇండియా ఆడుతుంది కదా ఈవినింగ్ మ్యాచ్, అది తీసుకుంటే కనుక కప్పు తీసుకొస్తుంది, మన ఇండియాకి చాలా గర్వకారణం. నువ్వేం చెప్తావు అమ్మా?
All the best team India. Especially ఎవరైతే క్యాప్టెన్స్ ఉన్నారో వాళ్ళు మెయిన్లీ టీమ్ ఒక స్పోర్ట్స్ మీద ఫోకస్ చేయండి. ఎక్కడైతే వీక్గా ఉన్నారో అలా ఫోకస్ చేస్తే మనం కన్ఫామ్గా మ్యాచ్ ఉంది. All the best team India, play well.
Okay, thank you.
All the best team India. బాగా ఆడాలి, కప్పు తీసుకురావాలి. All the best.
All the best team India. బాగా ఆడి కప్ తీసు.
ఇప్పటిదాకా అయితే చాలా బాగా ఆడారు టీమిండియా. ప్రతి మ్యాచ్ కూడా చాలా ఉత్కంఠంగా జరిగింది. అండ్ అలాగే లాస్ట్ మ్యాచ్ కూడా ఆస్ట్రేలియాతో చాలా బాగా ఆడారు. లాస్ట్ వరకు టఫ్ ఫైట్ ఇచ్చారు సౌత్ ఆఫ్రికాకి. అండ్ ఈ మ్యాచ్ కూడా అలాగే జరగాలని all the best team India.
ఇక్కడ ఏదైతే ఎక్స్పీరియన్స్డ్ కోచ్ రమేష్ గారు ఉన్నారో, అయితే ఆయన చెప్పినట్టు కూడా ఫైట్ చాలా టఫ్గా ఉంటుంది. అలాగే మన టీము కూడా చాలా బాగా ఆడుతుంది. అదే టాప్ ఆర్డర్ చాలా బాగా ఆడుతుంది. అలాగే స్పిన్ కానీ అలాగే స్పీడ్ బౌలింగ్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయని చెప్తున్నారు. ఖచ్చితంగా మనకి ఇండియాకి కప్పు తీసుకొస్తారని చెప్పేసి ఆశిద్దాం. ఖచ్చితంగా ఇండియాకి కప్పు తీసుకొస్తారని చెప్పేసి ఆశిద్దాం. అలాగే all the best team India. Cameraman Uday భాస్కర్తో నానాజీ, కాకినాడ.